Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పన్నీర్ బటర్ స్టార్టర్. రెస్టారెంట్లో తినే ఐటెం టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఇంట్లో ఏ విధంగా తయారు చేస్తారో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా పన్నీర్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ రెసిపీలోకి ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో కరివేపాకుని, పొట్టు తీసిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఇందులోనే మూడు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని తీసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. నేను ఉప్పు వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు ఈ పేస్ట్లో మనం వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న పేస్ట్లో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న స్లైసెస్ని అంటే పన్నీర్ స్లైస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని పన్నీర్ స్లైసెస్కి అంతా ఈ పేస్ట్ పట్టే విధంగా మనం కలుపుకోవాలి. ఇలా అన్ని పన్నీర్ పీసెస్కి ఈవెన్గా పట్టే విధంగా మనం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పన్నీర్ పీసెస్ని ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఈ పన్నీర్కి ఈ పేస్ట్ అనేది చాలా బాగా పడుతుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు ధనియాలని, హాఫ్ కప్పు పచ్చెనగపప్పుని, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని, నాలుగైదు కరివేపాకు రెమ్మల్ని వేస్తూ వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి, లేకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కంటిన్యూస్గా ఇలా తిప్పుతూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అందులో ఎండుమిర్చిని యాడ్ చేయాలి. ముందుగానే మనం ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటే అవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా ఈ విధంగా రావాలి. ఇలా బ్రౌన్ కలర్లో వస్తే పర్ఫెక్ట్గా వేగినట్టే. ఇలా వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో బటర్ వేసుకోవాలి. బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ స్లైసెస్ని అందులో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్లో ఫ్లేమ్లో ఉంచుతూ వేయించుకోవాలండి, లేకుంటే పన్నీర్ మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా అన్ని పన్నీర్ ముక్కల్ని వేస్తూ వేయించుకోవాలి. ఇలా వెరైటీగా చేస్తూ మీ ఇంట్లో పిల్లలకి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారు ఇలాంటివి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. మనం నాన్ వెజ్లో కూడా సైడ్ డిషెస్ లాగా కూడా ఇలా తీసుకోవచ్చు వీటిని. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పన్నీర్ ముక్కలు వన్ సైడ్ కాలిన తర్వాత రెండవ సైడు ఇలా తిప్పుకుంటూ అన్నీ ఈవెన్గా ఇలా నేను చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా పన్నీర్ ముక్కల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి.
బయట రెస్టారెంట్లో చేసే పన్నీర్ బటర్ స్టార్టర్ని మనం ఇంట్లో ఈజీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా వేగిన పన్నీర్ ముక్కల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం నాన్ వెజ్ కర్రీస్ వండుకున్నప్పుడు సైడ్ డిష్ లాగా వీటిని మనం తీసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగా అద్భుతంగా వచ్చింది నాకైతే. మీకు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వర్షం పడుతున్నప్పుడు స్పైసీగా తినాలి అని అనిపించినప్పుడు ఇలాగ ఈ రెసిపీని చేసుకొని తినండి. ఈ పన్నీర్ స్టార్టర్ని టమాటా కెచప్తో కానీ మైనీస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.